అస్మద్గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఐదో రోజులోకి అడుగు పెట్టేశాం మనం. ఈరోజు సోమవారం, ఐదో రోజు. ప్రథమం శైలపుత్రీతి, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి, కూష్మాండేతి చతుర్థకం. అక్కడికి 4. పంచమం స్కందమాతేతి, షష్టం కాత్యాయని తథా, సప్తమం కాళరాత్రిశ్చ మహాగౌరీతి చాష్టమం, నవమం సిద్ధిదాత్రి చ నవదుర్గా ప్రకీర్తిత, ఉక్తాన్యేతాని నామాని బ్రహ్మణైవ మహాత్మన. అంటే ఐదవ అమ్మవారు ఎవరు? స్కందమాత. నవదుర్గల్లో అమ్మవారి యొక్క ఐదవ అవతారం స్కందమాత. కొంతమంది కొన్ని కొన్ని ఆలయాలలో, కొన్ని కొన్ని ప్రదేశాలలో స్కందమాతకి బదులుగా చండీ అవతారం, అంటే స్కందమాత అంటే చండీ అమ్మవారిగా ఆరాధిస్తూ ఉంటారు, అన్నపూర్ణ అవతారంగా కూడా ఆరాధిస్తూ ఉంటారు. స్కందుడు అంటే ఎవరు? కుమారస్వామి. కుమారస్వామి ఎలా పుట్టాడు? పూర్తిగా పిండం తయారవకుండానే స్ఖలనం అయిపోతే కింద అటువంటి ఆ అమ్మవారి అటువంటి స్కందుడికి తల్లి అనమాట. అందుకే స్కందమాత అయ్యింది అమ్మవారు. అంటే ఎవరైనా సరే పతనం కాకుండా కాపాడేది తల్లి స్కందమాత. స్కందమాతను ఎవరైతే పూజిస్తారో వాళ్ళకి పతనం అన్నది ఉండదు. మోక్షము, శక్తి, ఐశ్వర్యము ఇవన్నీ కూడా, అంటే స్కందమాతను ఎవరైతే ఉపాసిస్తారో వారు నిరక్షరాస్యులైనా సరే జ్ఞానం ప్రసాదిస్తుంది. చూడండి, మరి కడుపులో ఉన్నటువంటి పిండం పూర్తిగా తయారవకుండానే కింద స్ఖలనం అయిపోతే దాని ద్వారా అమ్మవారు ఆ బిడ్డకి, ఆ పూర్తిగా తయారవ్వనటువంటి అటువంటి బిడ్డకి తల్లిగా అమ్మవారు వచ్చారు. అంటే పతనం కాకుండా చేసే మాత అమ్మవారు. అందుకని ఈరోజు సుబ్రహ్మణ్య ఆరాధన, అలాగే స్కందమాత ఆరాధన చాలా ఎక్కువగా చేయాలి. స్కందమాతని ఎవరైతే పూజిస్తారో జీవితం చివరిలో తప్పకుండా మోక్షం లభిస్తుంది అని చెప్పి పురాణోక్తి. శంభు నిశంభులు ఉన్నారు కదా, శుంభ నిశంభులు. యుద్ధ సమయంలో ఐదో రోజున అమ్మవారు స్కందమాత దుర్గాదేవి అవతారంలో రణరంగానికి వెళ్ళి కొంతమంది అసురులను చంపింది అని చెప్పి పురాణోక్తి. అలాగే అసలు రోజు ఏ రోజు శ్లోకం ఆ రోజుగా కాకుండా నవదుర్గా స్తుతి ప్రతిరోజు చదువుకుంటే మంచిది. ఈ రోజు స్కందమాతకి సంబంధించినటువంటి ధ్యాన శ్లోకం ఏంటంటే, సింహాసనగత నిత్యం పద్మాశ్రిత కరద్వయ శుభదాస్తు సదాదేవి స్కందమాత యశస్విని. వీలైనన్ని సార్లు, ఎక్కువ సార్లు అన్నమాట చాంటింగ్ చేసుకోవాలి. అలాగే ఆ ప్రాంతాన్ని బట్టి అన్నపూర్ణ అవతారం అని కూడా చెప్పుకున్నాం కదా. అన్నపూర్ణ అవతారం అంటే అన్నపూర్ణాష్టకం. అన్నపూర్ణే సదాదేవి శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి.
అన్న శ్లోకాన్ని వీలైనన్ని సార్లు చాంటింగ్ చేసుకుంటే చాలా మంచి ఫలితం వస్తుంది. అలాగే ఇప్పుడు చెప్పుకున్నటువంటి సింహాసన గతానిత్యం పద్మాశ్రిత కరద్వయ శుభమస్తు సదాదేవి స్కందమాత యశస్విని అన్న మంత్రాన్ని కూడా, అలాగే దుమ్ దుర్గాయై నమః అన్న మంత్రాన్ని కూడా ఇప్పటిదాకా ఎవరూ కూడా నవరాత్రి పూజలలో పాల్గొనని వారు కూడా ఈ రోజు నుంచి, ఇవాళ పంచమి కూడా చాలా మంచి రోజు. ఈ పంచమి నుంచి కనుక మిగతా రోజులన్నీ కూడా నవరాత్రి ఉత్సవాలు చేసుకుంటే వాళ్ళకి నవరాత్రి పూర్తి ఫలితం వస్తుంది. అది కూడా ఆటంకం వచ్చిన వాళ్ళు ఏం చేస్తారంటే దుర్గాష్టమి నాడు ఖచ్చితంగా అమ్మవారి యొక్క పూజ విశేషాలలో పాల్గొంటారు, అమ్మవారిని పూజిస్తారు, ఆ ఫలితం అంతా వస్తుందన్నమాట. ప్రతిరోజు నవదుర్గా స్తోత్రాన్ని చదువుకోండి. ఇన్ని రోజులు కూడా ఈ రోజు నైవేద్యం దద్దోజనం పెడతారు, పెరుగు అన్నం పెడతారు. ఏ నైవేద్యమైనా మీకు తోచిన నైవేద్యం మీరు ఇంట్లో సులభంగా చేసుకునేటటువంటి నైవేద్యం పెట్టండి. ఇంట్లో చేసుకోవడానికి వీలు లేదు, దగ్గరలో ఉన్నటువంటి అమ్మవారి ఆలయానికి వెళ్ళి అక్కడ అమ్మవారి దగ్గర కూర్చుని ఇప్పుడు చెప్పుకున్నటువంటి మంత్రాలన్నీ చదువుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.